మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలబండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా ఇచ్చిన మాట తప్పితే ఓటు మీ యుద్ధని చెప్పిన దమ్మున్నుడు జగను చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకు జగను ఏ కష్టం రావద్దని పేదకుండా ప్రతి పథకం పంపిండు గడప గడపకు పులి గడపలో పులి పుట్టినట్టే పుట్టిండురా చెండలు జత కట్టడమే మీ ఎండా జన గుండల గుడి కట్టడమే జగను బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎండా కుర్చీ జనమే ఇవ్వాలన్న చూడై అభివృద్ధి మొట్టమొదటిసారిగా స్కూల్ హాస్పిటల్ మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది ద్వేషాలకే పరిచయం చేస్తా ఉన్నాం ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు డలు అసల బోడు ఎవడికి మెడలు ఆయన దుర్గ కొడుకున్నరు తొడలు తప్పక చెడలు కట్టడమే మీ జెండో జనగుండల గుడి కట్టడమే చెగనుయే జెండౌ చల్ పలిరా పలి పలినా పలిరా పులిరే దురలో పుట్టిందా పులిరా చిల కూర్చోవడమే మీ జెండా కుచ్చి జనమే యువ నన్మది చెగనుయే జెండా పలిరా పలి పలినా పలిరా పేద పగులమా చిల ధీయా పులిరా మా ఇంటికె చెండు ప్రభుత్వం మా చేతిక ఈ చెండుర పతకం మా పంటకు తె చెండురమైరు మా పల్లె బతుకుల తీరు రైతు గోనన్నల నేత కలర మన జగనన్నో అంతృష్టం మన గోడై ఉన్నడు రాజన్నం మీ కుంద్రల గోళంకల గోళమ్మడు జనగోతల చెందలు జత కట్టడమే మీ జండం చెలగుండల గుడి కట్టడమే చెగనుయ జెండా ఓ బలిరా బలి భలిరా బలిరా పులినెందురలా పుట్టైందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ జెండా కుర్చీ జనమే యువ నన్నది చెగనుయ జెండాహో బలిరా పలి బలిరా బలిరా వేగ ప్రతుకులమా చిల ధీయా పులిరా

ఎజెండా జన గుండల గుడి కట్టడమే జగను ఎజెండా బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా కుర్చి జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా బలిరా బలి బలిరా బలిరా వేద బతుకుల మార్చిన ధియా పులిరా